నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు, అందుకే ఉన్నాడు ఈ నాన్నే తోడు. దశరథ మహారాజే నాన్నే పుట్టాడు, నువ్వు రాముడంట ఎదగర నేడు. చరిత్రలు ఎన్నడూ చూడని మమతలు గూడే మీదిరో, సంపద అంటే ఏదో కాదురో, ఇంతకు మించి ఏది లేదురో. అబ్బా, ఇవాళ రెండు మూడు లైన్లు వాడినా కానీ మన పెంటక్క మంచి పాట పాడింది కదా. మాకైతే చాలా ఇష్టం ఈ పాట అంటే. ఇక మీకు కూడా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయరి. ఇంకా ప్రతి వీడియో కూడా మనల్ని చేసే సపోర్ట్ మామూలుగా అంటే మామూలుగా లేదు, ఇలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇక లైకులు అయితే తప్పకుండా మర్చిపోకుండా కొడుతురు. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ కొడుతురు. ఏదో కొంతమంది అంటే ఇక బిజీ ఉండో నచ్చో నచ్చకుండా లైకులు కొడతలేరు, కానీ చాలా వరకు అయితే ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ వరకు అయితే వ్యూస్ చూసిన వాళ్ళు పక్కా లైక్ కొట్టి పోతారు. చాలా అంటే చాలా కృతజ్ఞతలు అండి పేరు పేరున, మీరు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మీరు ఇలానే ఎంకరేజ్మెంట్ చేస్తున్న కొద్దీ మేము మంచి మంచి కంటెంట్ ఆ రోజు తప్పకుండా పెట్టాలని మాకు ఉత్సాహం వస్తుంది. కాబట్టి ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలి. మీకోసం మంచి మంచి వీడియోస్ ఇస్తానని ట్రై చేస్తాము. హై పాయింట్స్ అనేవి చాలా ముఖ్యమండి. లైక్ కొట్టగానే హైప్ అనేది పక్కా చేయండి. హై పాయింట్స్ అనేవి చాలా యూజ్ అవుతాయి మాకు. ఇంకా సరే సరే లేట్ చేయకుండా వీడియోలకు వెళ్దాం పదండి.
ఆటి బెల్లం త ఐద రొట్టె త ఆటి బెల్లం త ఐద రొట్టె ఈయన నా మనస ఆయరో దెంగేవుడో జంగంబారుడా మల్లె ఏనడొస్తావు నా ఆయనో నా ఆయనో నారాయణ. బాధపడకు బెంగపడకు బాధపడకు బెంగపడకు ఇట్ల పోయి అట్లొస్తనే దేవకి నా సఖి, ఇట్ల పోయి అట్లొస్తనే దేవకి నా సఖి.
ఓ అమ్మో, ఓ రామయ్య, జోరుగా పాడుతున్నావుగా పాట. ఓ అమ్మో, నెత్తి మీద టోపీ పెట్టుకుంటే జోరు జోరుగా పాటలు పాడుకుంటూ పోతున్నావు. ఎక్కడ పోతున్నావు పిల్లగా?
నేనెక్కడ పోతే నీకెందుకు ముసల్దానా? ఇక నా పెళ్ళంతోని అదో ఇదో ముచ్చట చెప్తున్నట్టున్నావు, గంటలు కామానం నీ దగ్గరనే కూర్చోబెట్టుకుంటున్నట్టున్నావు. అది ఇంటికి వచ్చి పని చేస్తలేదు, పాట చేస్తలేదు, ఏమైనా ఇక పెంటమ్మ దగ్గరకు పోవాలి, పెంటమ్మ దగ్గరకు పోవాలి. ఏముందమ్మా నీ దగ్గర? ఆ పని పాట లేని వాళ్ళని జుదురాంచుకుంటావు. ఇక నీ ఇంటి ముందట కూర్చొని మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టుకుంటావు. నీకేం పని లేదా? వస్తువులను పోయేతోళ్ళని పిలుచుకుంటూనే నిలబడతావు.
ఓ అమ్మో, ఏనాడు అయ్యా నీ పెళ్ళం వచ్చి నా దగ్గర గంటలు గంటలు కూర్చున్నది. ఆ ఏనాడు ఇట్లొస్తది అట్లా పోతుంది, మళ్ళీ వస్తాక్క మళ్ళీ వస్తా అని ఉరుకుతూనే ఉంటది. ఆ నీ భయానికి ఇట్లా అది కూర్చుంటలేదు. నీ పిల్లని కూర్చోబెట్టుకొని గంటలు గంటలు సోది చెప్తున్నాను. ఏం మాట్లాడుతున్నావు? పో పో.
పోతున్నా మరి, పోకుంటే నీ దగ్గర నిలబడుతున్నాను. అమ్మో నువ్వు ఊరు మొత్తం ఐదమైనవమ్మా, ఊరందరి ముచ్చట్లు నీకే కావాలి. ఇక ఏడేమేమైతుంది ఎట్టెట్ అవుతుంది సంగతి అంతా అందరు ఆడుచుకుంటారు. ఆడుచుకొని వచ్చి ఇక నీకు పూస గుచ్చినట్టు గుచ్చుతారు. నువ్వేమో ఇంటికైనా బయటికి వెళ్ళవా, కాళ్ళ నొప్పులు ఆ నొప్పులు ఈ నొప్పులు అని కథలు పడుకుంటే ఇంట్లోకైనా బయటికి వెళ్ళకుండా ఇక ఊరు ముచ్చట్లు అన్నీ నీకు అవసరం కాదు. అమ్మో మస్తు తక్కువ తెలియలేదమ్మా నీ దగ్గర.
ఓసిని నీ నోట నోరు పెడితే నా పిల్లగా, ఇప్పుడు నేను ఏ మంచి ఒక్క మాటకు గిన్ని మాటలు అంటున్నావు నన్ను, నేను ఏమని అంటున్నా? నీ జోలికొస్తానా అని వార్తకొస్తున్నా, జోరుగా పాట పాడుతున్నావు అన్న గాదానికి ఎన్ని మాటలు అంటే ఎన్ని మాటలు అనిపోతున్నావు పోరగా నువ్వు. ఆ ఊరందరి ముచ్చట నేను అరుచుకుంటాను. ఎవతయ్యా నీకు చెప్పింది? భలే చెప్తావు నువ్వు. ఓ సబ్బు తాగుతావో.
తాటి బెల్లం త ఐద రొట్టె, తాటి బెల్లం త ఐద రొట్టె, ఈయన నా మనస ఆయరో దేవుడో జంప ఆరుడా మల్లెన్నడొస్తావు నా ఆయనో నా ఆయనో నారాయణ. పడకు బెంగపడకు బాధపడకు.
ఓ అమ్మో, ఈయన దగ్గర ఎన్ని కథలు ఉన్నాయి చూడు, అన్ని కథలు పాడుకుంటా పోతాడు. నేను ఊతవులామున్నా అని ఏదో పిల్లగాడు జోరుగా పాడుతున్న పాటను పలకరిస్తే ఓ అమ్మ ఎన్ని మాటలు అనే పోయి పిల్లగాడు. అమ్మ ఈ ఊరిలో దండం పెట్టాలి, ఒక్క మాట అంటే పది మాటలు పుట్టిస్తురు. ఈ మాటలు చల్లగుండా. రారా ఏవతో అది చూపిద్దురా అని ఈడొస్తలేడు చూడు. ఏమనాలి ఈయనకైతే ఇంత ధైర్యం ఉండదు, పిరుకు పిత్తులోడు. ఆ ఎవ్వరికి చూడు భయపడతావేంద్రా, నువ్వు బాబు ఉండాలి. ఆ పుణ్యానికి కాదు ఎవతో చూపిద్దురా, దాని పని మెత్తగా చేసేస్తా. ఆగో మళ్ళీ ఊతో గులుకుట గులుకుట వస్తుంది, తిట్టుకుంట తిట్టుకుంట వస్తుంది, నా దగ్గరికి వస్తున్నట్టు పంచాలు పెట్టుకోనీక. ఆ ఎలా పొద్దు పొద్దుగా లేచి ఎవరి ముఖం చూసినా పాడయ్యి. ఆ అని ఇప్పుడు నేను ఏమన్నా ఇంకోతో వస్తుంది పంచాయతీకి, ఏం చేయాలి ఎట్లా చేయాలి? ఓ అమ్మా పెంటమ్మ, నీకు సిగ్గు శరం ఏమట్టు కన్నుందా? ఆ నా జోలికి రాకు రే బద్మాషులారా, నీ ఊరోళ్ళందరికీ మన పెద్ద పంచాలు చెప్తి కదా, ఎందుకే నా జోలికి వస్తారు? నేను నిమ్మలంగా నా సంసారం ఏందో నేను చూసుకుంటున్నా, నా బతికేందో నేను బతుకుతున్నా. ఆ మా జోలికి ఎందుకు వస్తారే? లేని పంచాలు ఎలా తీస్తారు, తీట పంచాలు. ఆ నేను పోనీ పోనీ అని ఊరుకుంటా ఉంటే ఎందుకే మా దగ్గరకు వచ్చి గెలుక్కుంటుర్రు? అయ్యో నేనేమంచి ఏ పాడయ్యి ఓయమ్మ వచ్చి ఉత్త పుణ్యానికి అన్ని మాటలు అనిపోతున్నావు. ఆ నేను ఏమన్నా నేను పిల్లగాన్ని? అయ్యో పోతున్నావు రషీకం తీసుకొని పోతున్నావు పిల్లగా, ఇంట్లో దేవుని పెట్టుకొని ఇట్లా తింటారా కౌసు? ఆ పాడేరా నాన్న. ఓయమ్మ మీ మంచి గురించే కదా చెప్పింది. ఓయమ్మ మంచి మాట్లాడినా కష్టం ఉంది, షెడ్డు చెప్పినా కష్టం ఉంది తల్లి. ఆ పిల్లగాడు ఏమైనా ఎక్కిచ్చి ఎక్కిచ్చి చెప్పిందా? నేను ఇది ఉన్నదే నేను చెప్తున్నా గిట్ల గిట్ల సంగతి అని. ఆ కాలానికి ఏమైందే నీకు? అట్లా పంచాయతీ గురికి వస్తున్నావు, కొట్ట కొట్టొస్తున్నావు, కొడతావా అని బద్మాష్ దాన్ని కొట్టు చూస్తా. కొడతా కొడతానికి ఎవ్వని భయం ఏం లేదు, ఎవరికి భయపడేది ఏం లేదు. కానీ ఆ నా పిల్లగాడు నిన్నేమన్నా అన్నడా? ఆశీతోష్ అన్నడా? ఆ సప్పుడు దాకుట వస్తే పిల్లగాన్ని మీరు నువ్వు బక్కమ్మ కలిసి అంట నా పిల్లగాని ఉన్న నేను మాటలు అన్నీ అని ఆ నీ అమ్మ తిండిపోతుందే నువ్వు తిండిపోతావు రా, నీ అయ్యి ఉంటలేడు తినకుండా మీకెందుకు రా అంత కౌసు మీద ఆస్తి అని అదో ఏదో మాటలు అని అంటే కూర అంతా పడేపిచ్చినంట. నా పిల్లగాడు అల్లల్లా నేర్చుకుంటూ వచ్చింది, ఎంత బాధ అనిపించాలో చెప్పు నాకు. ఆ ఈ ఊరోళ్ళందరూ మంచోళ్ళు కాదని ఊరికి దూరం ఉంటాను పోతే కాదు కక్కసమని నా మొగనికి అవి ఇవి నేర్పించి మళ్ళీ తీసుకోరప్పించిరు ఊరికి. ఆ ఊర్లుంటే ఏం సింగారం ఉంది? ఆ ఎవరు చూడు ఓర్వరు ఓర్వజాలని బతుకు. ఎందుకు మేము బతికేసి చెప్పు? అందరికి అన్నంతా మా మీదనే ఉంటది. మా పైసా మా ఇష్టం, మా తిండి మా ఇష్టము. మేం దేవుడు పెట్టుకొని తింటే మీకేమైతుంది? ఆ మీరు తినకూరి, మీ ఇంట్లోకేమైనా తెచ్చి వంతున్నామా మేము?
చెప్పు, ఎందుకు అట్లా వాడేపించినవు? ఆ పైసలు పుణ్యానికి వచ్చినాయా? మేము ఎంతో కష్టపడి పిల్లగాడు అమ్మ చికెన్ తింటా అంటే సరే పోరా తెచ్చుకోపో, దేవుడు తినొద్దు అంటాడ్రా, ఇక తినేమో గుళ్ళకి ఏం పోవద్దు, తాళం గిట్ల చేసుకొని పోదు పో బిడ్డ నేను తెప్పించిన. నీకేం వచ్చింది చెప్పు, దానికి ఏం వచ్చింది, నీకేం వచ్చింది, నీకు ఎందుకు వచ్చిన బాధ చెప్పు. ఓయమ్మ ఓయమ్మ, ఒక్క మాట అన్నది ఎన్ని మాటలు తిడుతున్నావే తల్లి, నీ నోట్ల మన్ను పోయ, నీ నోట్ల పురుగులు వాడా. ఓయమ్మ ఓయమ్మగా కీల చికెన్ పైసలు నీకు ఇస్తానే తల్లి, ఏమైతుంది ఏమైతుంది అంటున్నావు? ఊరందరికి మంచిది కాదే, ఊరికి శాపం పెడతాడు దేవుడు, అట్లా మంచిది కాదురా నాయన. పడే ఈగ చికెన్ అంటే మళ్ళా వారం మనం తెచ్చుకోవచ్చు కానీ పానాలు పోతే పానాలు వస్తాయిరా పిల్లగా అని పడేపించిన. గాదానికి గింత రాసారం చేస్తున్నావేమే పొల్ల నువ్వు. ఊరందరికి ఏం శాపం రాదు, ఎవరు తింటే అంతే శాపం పెడతాడు దేవుడు. మీకమ్మో మీరు గిట్ల తిన్నారమ్మా, ఆ వాసన మీకు ఇట్లా వారింది, మీకు ఇట్లా పెడితే శాపం అని పెడతాడు దేవుడు. ఇసొంటి కథలు పడే మాటలు మీరేం మాట్లాడకూరి. ఆ మీకు ఉన్నది లోపల ఏముంది గుణము? అమ్మా దీని నా మీద కోపంలో నా పిల్లగాన్ని అన్నారు, ఆ కూర పాడేపిచ్చరు. అమ్మో ఇది తింటది బర్రెోలే, దేవుని పెట్టుకొని ఎట్లా తింటది, ఎట్లా తిననిస్తాం మేము అని అట్లా కుట్ర పెట్టుకొని నా పిల్లగాన్ని కూర కీల కూర పాడేపిస్తారు మీరు. పిల్లగాడు ఫస్ట్ ఏమన్నాడు, అమ్మ కుక్క వీక్కొని తిన్నది అన్నాడు. నేను గట్టిగా అదో ఏదో బెదిరి అనగానే ఆగ ముసలి రెండు కలిసి గిట్ల వేసినాయి గిట్ల గిట్ల వేసినాయి అంటే నాకు ఎంబడ తెలివంగానే వచ్చి పంచాయతీ పెట్టుకుందాం అనుకున్నా. కానీ ఇక కూరగాయల ముసలిది ఏమన్నది, వద్దు తీ బిడ్డ వద్దు తీ బిడ్డ అన్నది. ఆడికైనా ఊకున్నా, గంట రెండు గంటలు ఊకున్నాక నా పానం ఒప్పలే. నా పిల్లగాడు అని తేడ్చుకుంటూ వస్తే నాకు ఎంత బాధ అనిపించాలి. ఆ మీకెందుకు, మీ సొమ్మేమన్నా తింటున్నామా? ఆ మిమ్మల్ని రూపాయి అడిగి తెచ్చుకుంటున్నామా? మా సంసారం ఏందో మాదేందో మేము చూస్తున్నాం, మా తిండేందో మేము తింటున్నాం, మీకెందుకే చెప్పురి. ఆ ఏ పోనీ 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 ఊరోళ్ళ జోలికి పోవద్దమ్మా అని అంటా ఉంటే పోనీ అని నేను దూరమే ఉంటున్నా, మీరు గీసంటే అదని తెలిసే దూరమే ఉంటున్నా. ఆ మీకెందుకే, దానికి ఫోన్ చేసి బక్కమ్మకు ఫోన్ చేసి దాన్ని తిని మీరు తీస్తా రమ్మని ఇడికి. దాన్ని ఏంది రమ్మనేది, దానికి పని పాట ఏం లేదు అనుకుంటున్నావా? నువ్వు రమ్మనేది వస్తుంది అనుకుంటున్నావా? పాటు నీ పైసలు నీకు పడేస్తా, పాటు తీసుకొని పో. బద్మలు తన కిలో కూర కాదు రెండు కిలోల కూర తీసుకొని వండుకో, ఏడన్నా పెట్టుకో. మాకేంది, మంచి గురించి చెప్తే పోయామో పంచాయతీ వస్తున్నావు. పాటు నీ పైసలు ఎంతనే, నీ సూరత్ ఎంతనే, పాటు ఇక పాటు తీసుకొని పోయి తెచ్చుకోపో. కిలో తెచ్చుకుంటావు, మూడు కిలోలు తెచ్చుకుంటావు పో, వండుకొని తిని పొత్తరంగా తిని పండుకోపో. ఇకవే బరాబర్ తీసుకొని పోతా, వండుకొని తింటా పంట, నీకెందుకు? నోరు మూసుకొని ఉండు. గీసొంటి కథలు పడ్డారనుకో మళ్ళా మంది సంసారాలలో ఏలు పెడదామని చూసిరనుకో చూడు ఎట్లయితుందో. ఈ ఊరా వీటికి గిసొంటి చేస్తేనే చక్కగా అనుగుతాయి, లేకుంటే ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడితే ఎంత చేయాలనిపిస్తే అట్లనే చేస్తాయి. ఇట్లా చేస్తేనే అనుగుతారు బిడ్డ మీరు. ఓ పెంటమ్మా, ఏమైంది చెల్లె, అట్లా కష్టభిష మొత్తుకుంటారేమే? ఎవరాళ్ళు ఇప్పుడు పంచాయతీ పెట్టుకొని పోయినోళ్ళు? గదే అక్క, గా రోజు పడ్డది లేదా గా లత, అది నా ఇంటి మీదకి పంచాయతీకి వచ్చిందక్క, గదే కచ్చబిచ్చ మొత్తుకొని పోతుంది. ఓ అమ్మ, దాంతో ఎందుకు పెట్టుకున్నవే తల్లి, అది ముందే మంచిది కాదు, కయ్యాలి గంప. అమ్మో దాని నోటి నుంచి ఏదన్నా అయితే చెల్లి నాకు చాలా అనుభవము, అందుకే దాని జోలి కోతలేను, దాని ఇంటికి అడుగు పెడతలేనమ్మా నేను. గా దాంతో ఎందుకు వచ్చిందమ్మా పంచాయతీ నీకు, ఏమని పాడైనవు దాన్ని?
ఏ దాన్ని నేనేమని పాడైనాక కౌసు కూర తినొద్దురా పిల్లగా, పిల్లగా చికెన్ తీసుకొని పోతుంటే అక్కడ పడేరా నాయన తినొద్దు అని పడేపించిన. ఆ ఊరందరికి శాపం పెట్టదా దేవుడు, ఆ కౌసు వారొద్దు ఊర్లోనే వారొద్దు అని అంటే దానికి పంచాయతీకి వచ్చింది. దాని బతుకుల మన్ను పోయే దాని పైసలు కిలో కూరగా రెండు కిలోల కూర తెచ్చుకోవే అని ఈ రెండు వందల నోట్లు రెండు ఇచ్చి పడేసినాక తీసుకొని మా పోయింది. ఈ ఊరోళ్ళు వీటికి ఇట్లనే అనగొట్టాలి, ఇటువంటి మాటలు అంటే నీ వీటికి తెలుస్తుంది అని వచ్చిన మాటలు అన్ని తిట్టుకుంటూ పోతుంది అక్క. పాస్మల్లేది ఏం అనలే నేను. ఏ పోవే నాకు ఇంత ఈ పైస ఇంత కాదు నీ నా దాంట్లో నీవి అని ఇచ్చి పడేయంగానే తీసుకొని మా పోయింది అది.
అమ్మో దాని గురించి నీకు తెలియదు చెల్లి, అది పైస ముచ్చుది, పైస పోతే పానం పోతది, కిలో చికెన్ పోతే దానికి పానం ఎట్టెట్టయితుందో ఏం కథనో. బాగా ఇచ్చిన ఊకో. ఓ అమ్మ ఏమనొద్దమ్మ, ఇయ్యాల రేపు మనుషులు ఎట్లుంటారు, ఒక మాట అంటే పడతలేరు. ఆ మన మంచి గురించి చెప్పినా పడతలేరు చెల్లి, ఎందుకని పాడై నువ్వు? ఆ అది కాసొంటిదని తెలిసి ఇట్లా పోరగాని ఎందుకు బెదిరించిరమ్మా మీరు?
ఏమో అక్క మంచి కోసమే చెప్పినాం కదా అని నేను అనుకున్నా గానీ ఇటువంటి బద్మాస్ దాన్ని నాకేమెరక అక్క. ఇలా పొద్దుగాల లేచి ఎవరి ముఖం చూసి పాడైనో గానీ పొద్దు సంది పంచాయతీలే అవుతున్నాయి. ఆ బక్కమ్మ మొగన్ని పాట పాడుకుంటూ పోతుంది అక్క. తాటి బెల్లం అని పాట పాడుకుంటూ పోతుంటే ఏవో పిల్లగా మంచిగా పాట పాడుతున్నావు ఇక మరిది అవుతాడు కదా, ఇంక అట్లనంటే ముసల్దానా నీకెందుకు, ఏం పాట పాడితే నీకెందుకు, ఏదైతే నీకెందుకు, ఆ నా పెళ్ళాన్ని నీ దగ్గర పెట్టుకొని అవి ఇవి ముచ్చట్లు నేర్పిస్తున్నావు, ఏమేమి నేర్పిస్తున్నావో దానికి గంటల కమానం నీ దగ్గరనే కూర్చొని పోతుంది, ఇంట్లో పని చేస్తలేదు పాట చేస్తలేదు, నీకు ఇక్కడ పని బాట ఉండదా, ఊరందరి ముచ్చట్లు నీకే కావాలా అని ఉండలేని మాటలన్నీ ఆడ తెచ్చిపోయిండు ఆ నోట్ల మన్ను పోయ్యా. ఆ ఏం చేసినాక ఇవాళ పంచాయతీ మీద పంచాయతీ అయితే ఈ బద్మాష్ చేస్తే గిట్లా తిట్టే ఎట్లా చేయాలి ఏం కథ?
అయ్యో అంతేనా చెల్లె, ఇయ్యాల రేపు రోజులు మంచిగా లేవమ్మా, ఎవరి జోలికోవద్దు, ఆ ఎవరు చావాడు చావని అని ఇచ్చిపెట్టాలి చెల్లె. ఎవరి గురించి పట్టించుకుంటే గిట్లనే ఆగమైతది. మాట మీద మాట అంటారు, మాట అంటే పడతలేరమ్మా ఎవరు చిన్న పోర కా పోరని కానించి మాట అంటే పడతలేరు, మాట మీద ఉంచుకోకుండా పటా పటా మళ్ళా రివర్స్ అంటారు మమ్మల్ని. అందుకే మనది చెల్లి, మన సంసారం మన బతికిందో మన బతకాలి, ఎవడని చెడిపోతూ అట్లనే చూసుకుంటూ ఉండాలి. కానీ అప్పటి రోజులు కావు చెల్లె ఇవి.
ఓయమ్మో ఇద్దరు జోరుగా ముచ్చట పెట్టుకుంటారు. మాదేం జోరుందమ్మా, నీదే జోరుంది, ఎందుకు ఆత్ర మాత్రం మురుకుతున్నావు, ఎక్కడ పోతున్నావు సరిత? ఆ దుఃఖం మీద పోతున్న పెంటక్క, ఇక మా అత్త మా ఆయన పూజ చేద్దామన్నారు ఇలా వినాయకుని కాడ, ఇక పూజ సామాన్ అన్న తెద్దామని సామాన్ చేసిపోతున్నా. మీ అత్తకేం తక్కువ అమ్మా, ఇక అన్ని పైసలు కలుగుతున్నాయేమో పూజలు చేస్తుంది అన్ని చేస్తుంది, ఇక జోరుంది పొర్రి అత్తలు కోడళ్ళది. ఇక మీ ఆడపిల్ల వచ్చిందేమో, ఇక నీళ్ళైతే ఒక గణపయ్య ఊడతట్టుండు, ఇక మంచిగుంది పొరి మీది.
వాళ్ళు పూజ చేస్తేంది ఏది చేస్తేంది చెల్లె, పిల్లికి బిచ్చం వేయదా అత్త? ఆ ఏమో శాస్త్రం ఉంది చూడు, గట్లనే ఉంటది అలా కథ. ఆ ఎవరికి పెట్టి శాత కాదు కానీ వాళ్ళంతా వాళ్ళు అన్ని దళ చేసుకుంటారు, దావత్లు చేసుకుంటారు, అన్ని చేసుకుంటారు. ఆ పది మందిని పిలిచి ఇస్తారంట దీపం ఎందుకమ్మా అది? ఇవాళ పూజ చేపిస్తావరన్న పోతారు పాటు.
అయ్యో గట్లంటారు అక్క, ఇలా పూజ కాడికి అందరు రర్రి. ఇక మా అత్త చేసినప్పుడు వేరు, నేను చేస్తున్నా కదా ఇప్పుడు, ఇక మా ఆయననే అన్ని దాల తెప్పిస్తుండు సామాన్ గిట్లా, ఏదో మా అత్త ఉన్నవా అని ఉన్నా అంతే. ఇక మాదే మొత్తం రర్రి అక్క, మీరు గట్ల అనకుర్రి. ఇక మా అత్త చేసినప్పుడు చెప్పకపోయేదేమో రాకపోయేదేమో గాని ఇప్పుడు రర్రి అక్క నేను చెప్తున్నా కదా.
అమ్మో ఏమొద్దు తల్లి, మేమేం రాము, ఇక వస్తే సూటిపోటు మాటలు తిడుతుంది మీ అత్త. ఎందుకు వచ్చిన బాధ అమ్మ, మేమేం రాము, ఆ మంది అందరు వచ్చారు మా పూజకు, ఎందుకు అవసరమా, ఎవరు చెప్పిరమ్మ మీకు, ఎవరు తల్లి చెప్పింది అని అట్లా సూటిపోటు మాటలు తిడుతుంది తల్లి మీ అత్త. ఏమొద్దు, ఇక పోయి వచ్చినాక ఇంత ప్రసాదం ఉంటే పెట్టు తింటాం గాని, ఏం రామమ్మా అంత దూరం మేము.
అవును సరిత, పెంటమ్మ అన్నది కరెక్టేను. ఇక మీ ఆడపిల్ల పెళ్ళి అయినప్పుడు చిన్నిందుల నాడు బియ్యాలు పోసేది ఉంటా చూడుగా గయల్లా నీ మొగడే చెప్పి పెండి రర్రమ్మనిగా కులమొల్ల పాలలో చెప్పిపోతే ఇక మేము పోయినామే పిలిచిరు కదా, పోకుంటే ఎట్లుంటది, తినకున్నా సరే పోయి బియ్యాలు పోసేస్తే అయిపోతుంది. మేమొస్తే మీ అత్త చింపు కుట్టుంది. ఆ వీళ్ళనెవరు పిలిచిర్రు వాళ్ళనెవరు పిలిచిర్రు, ఎందుకు వచ్చిర్రు, పుణ్యానికి ఎందుకు వస్తారు, వాళ్ళ ఇండ్లకు దావట్ల గట్నే పోతున్నామా మేము అని ఓయమ్మ ఎన్ని మాటలు అన్న తెలుసా చెల్లె.
అవునమ్మా నిజంగా రోజు అయితే నేను మర్చిపోనమ్మా. నేను గిట్ల వచ్చినా, నేను అప్పుడే వచ్చి చెప్పులు ఇడుస్తున్నా గా మాటలు అనేది. నేను అక్కడి నుంచి అక్కనే మళ్ళీ పోయినాక నేను మీరు ఎప్పుడు వచ్చినా నేను చూడలేదు కానీ ఇక మళ్ళీ ఇలా అడవిల కంటానికే దగ్గర వచ్చింది. ఇక అప్పుడు కంటి ఇరవై ఒకట్లకు పురులకు మనం పోతాము, ఆయన మనల్ని ఎందుకు పిలుస్తుంది వీళ్ళత్త. ఆ మామని వేసుకుంటది, వాళ్ళ అమ్మగారిని వాళ్ళ అక్క చెల్లెని పిలుచుకుంటది, చేసుకుంటది, అవతల పడుతుంది. అమ్మో వీళ్ళ అత్త దగ్గర మామూలుగా తెలియలే తల్లో.
పైసా బలుపు ఉంటే గట్లనే ఉంటాయి చెల్లె, పైసలు అన్ని కలుగుతున్నాయి కదా. వీళ్ళ మామ అన్ని ధర చేసుకొస్తుండు తెచ్చి పెడుతుండు, ఆమెకేం బాధ, ఊరల్లో ఎవరితో అవసరం లేనట్టే ఉంటది. ఇక మన దగ్గర ఏం కతి నేను ఉండము, ఆ నీళ్ళని బతలాడతాము, ఆ నీళ్ళు అవసరం పడతారు కాబట్టి అందరితో మంచిగా ఉంటాము. ఆమెకేం బాధ, పైస ఉంటే ఎవరు అవసరం లేదు చెల్లె అసంటోళ్ళకు.
అయ్యో మా అత్త మీద సంసారం ఉన్నప్పుడు అట్లా అయిందేమో అక్క. ఇప్పుడు నేను చెప్తున్నా కదా రా రాదుర్రి, ఇప్పటిదాకా జోరుగా పంచాదయింది నాకు మా అత్తకు మా మొగానికి. ఇక లాస్ట్కి ఏమన్నది, మీ సంసారం మీకే, మీరు మీరే వండుకోరు, అలా వండుకోరు, నేను అలా వండుకుంటా, నేను తెచ్చిపెడితే ఎక్కడ కనిపిస్తలేదు అని అన్నది. ఆమె తెచ్చిపెట్టేది మేమేం వండుకునేది అని ఈ పంచాది గురించి ఎదురు చూస్తే గియ్యాలైంది అక్క. ఇక పూజ ఎక్కడిదక్కడ అయిపోయినాకనంట ఇక రేపటి సందో ఎల్లుడి సందో ఇక అలాగ గిన్నెలు వేసుకొని వండుకుంటా అక్క. మరి ఏం చేయాలి అమ్మ, దాని దగ్గర ఉంటే నా పానానికే పడుతుంది పని అంతా. ఆ బిడ్డకి చేసి పెట్టాలి, తల్లికి చేసి పెట్టాలి, అందరికీ చేసి పెట్టాలి, వచ్చిన చుట్టాలందరికీ వండి పెట్టాలంటే మరి నాకేం అనిపించదా? నన్నేమో ఎవడు పట్టించుకోడు, దావకాన్లు ఏవి చూపియరు కానీ అన్నిందాల పని చేస్తాను నేను గాయిద్దానని నా కోపం వచ్చి సరే సరే అని సప్పు దాకా వచ్చిన. ఇక నా మొగడు ఏమన్నాడు, పో పూజ సామాన్ తీసుకురాపా అని మళ్ళీ చల్లబడ్డాడు. తల్లి చెప్పిన మాట గిరదాటాడు, తల్లి ఏ చెప్తే అదే ఇక. ఆ ఇక పిల్ల గురించి నా గురించి ఏ తాకట్లు చెప్తే అట్లా చెప్తుంది. ఇక తల్లి మాటలు వింటుండు, నన్ను దూరం చేసుకుంటుండు. కానీ కానీ ఎన్నటికైనా తెలిసిందే, తెలుస్తుంది కదా ఆ పిల్లం ఎంత విలువ తల్లి ఎంత విలువ ఎన్నటికైనా తెలుస్తుంది కదా అక్క. అందుకే తప్పు దాకా ఊకున్నా. మీరు అట్లా అనకు అక్క, జరగారి పూజ కాడికి పొద్దుకంగా ఇక ఇంత ప్రసాదమే తినిపోతారు కదా. ఆ ఇక డ్యాన్సులు ఇట్లా చేస్తారంటే ఇలా జోరు ఉంటది రర్రి అక్క.
పోరి మంచిదిరా, ఎందుకు అనాలి గాని కలగలుపుంది, అందరూ నా ఒళ్ళి అని మాట్లాడుతుంది. కానీ ఇక మొన్న టమాటాలు ఏరు వచ్చింది చూడరా, ఇక మా రమేష్ గారు ఒకటి పందాలు సరిత మంచిదమ్మా, మన ఒక్క మాట గిట్లా అనకు అని అంటే ఏ పని శాతగా దాన్ని ఎందుకు తీసుకొచ్చినవరా అని నేను అన్న తెలియక. కానీ పోరు మంచిదిరా నిజంగా, ఏడ కలిసినా పల్లెత్తి మాట్లాడితే పల్లెత్తి పలకరిస్తుంది, మంచిగా అనిపిస్తుంది, నిమ్మలంగా ఉంటది పోరు పానము. దీని అర్థలేక లేదమ్మా దీని గుణము మంచిది పోరి.
హలో, ఆ అన్ని ప్రసాదాలు ఇట్లా అన్ని తయారు చేసి పెట్టినాక, ఇక పులిహోర అన్ని తయారు చేసి పెట్టినా. ఇక ఇక పూజ సామాన్ తెస్తాను పోయిండు మా ఆయన. వస్తాడు వస్తాడు ఒక పది నిమిషాలల్లా దేవుని దగ్గరకు వస్తాం రార్రి అక్క, మీరు అట్లా కింద అట్లా రార్రి, జర ఏం అనుకోకురి, డబ్బును రార్రి. ఆగో ఏమనంటే కష్టం గాని ఎవరికో ఫోన్ చేసి చెప్తుంది చూడ్రా, పూజ కాడికి రర్రి, ప్రసాదాలన్నీ తయారైన రర్రి అని చెప్తుంది, అట్లకించి అట్లనే రర్రి అని చెప్తుంది. ఆ కాదురా, ఎవరికి ఎందుకు చెప్పుకోవాలి, మనదేందో మన పూజ మనం పోయి నిమ్మలంగా పూజ చేసుకొని రావాలి ఇంటికి. కానీ వాళ్ళ కిందరా చెప్పేది, అది చూసినావు ఫోన్ చేసి ఎవరికో చెప్తుంది. అరే ప్రతి దానికి ఓర్వవేందత్తమ్మ నువ్వు? కాదు, గా పూజ కాడికి వస్తే ఏమైతుంది, నీకు సొమ్మే మన తింటుర్రా, గిత్త గిత్త చేతిలో ఇంత ప్రసాదం ఆడుకొని తిని మా వస్తారు. గా దానికి ఎందుకు కంత ఫీల్ అవుతున్నావు? ఆఖరికి పెట్ట శాత కాదు, పెడతారు నాన్న పెట్టని ఏమైంది, సప్పుదాక ఊకోరాదు, వస్తే మన అరిగిపోతుందా కరిగిపోతుందా అనేది ఒకటే పని అన్నదే పస్తాలంటే గులుగుతూనే ఉంటవేంది? ఓ అమ్మో తప్పైంది తల్లి, ఏమన్నా చేసుకోర్రి, ఏదో తప్పయ్యి అన్న, ఇక మీ పైసలు మీ ఇష్టము మీ లెక్క. ఇక మందితో దోస్తాను ఎక్కువైతుంది కదా, ఊరోళ్ళందరు నా వాళ్ళే అంటావు, మరి ఏం తోడు పెడుతుర్రో నీకు ఊరోళ్ళు? ఆ మంది దగ్గరకు ఓకే, మంది ఇంట్లో మన్ను పోయా, మందితో నీ సోపతి చేయకే అంటే ఏమైనా మంది తొరలనే జరుగుతున్నావు, మరి ఏం పెడుతుర్రో ఏం నేర్పుతుర్రో నీ కాళ్ళు. సరే సరే పో, ఎవరినన్నా తీసుకో ఏమన్నా చేసుకో, ఇక నేను మంది లెక్కనే వచ్చి ఇంతసేపు కూర్చొని మా వస్తా పరిపోదాం పరి.
అరే ఎందుకే ప్రతి దానికి లొల్లి పంచాది పెట్టుకుంటారు? ఈ ఆమె పూజ చేస్తున్న నిమ్మలం కూడా ఉండనియరేంది తల్లి ఇంట్లో పాడుగాను ఒకరికి మించి ఒకరు తలగబడ్డరు. అవునుగా నువ్వు దబ్బున తయారై రాపో. గీ డ్రెస్ వేసుకున్నవేందే, ఏమన్నా ముద్దుగుందా ఈ డ్రెస్సు? చీర కట్టుకొని రాపో, మంచిగా కొడతావు.
అయ్యో ఈ డ్రెస్కి ఏమైంది, కొత్త డ్రెస్ ఇది, ఆ కొత్త వేసుకోవాలి పూజలాని వేసుకున్నా. ఓ అమ్మో నీకు ప్రతి దానికి సుతారమేనయ్యా. ఆ ఇక నీ అమ్మనేమో గట్ల మాట్లాడతా, నువ్వేమో ఇట్లా మాట్లాడుతున్నావు, నన్ను అంటేనే సైసరేంది మీరు, అన్నిందాలు చేసి పెట్టాలి చేసి పెట్టాలి, ఇక అందరు నన్నే అంటారు. ఆ ఈ డ్రెస్కి ఏమైంది, నువ్వు భలే మాట్లాడతావు, మంది అందరు వేస్తలే డ్రెస్సులు, ఆ ఎన్నేళ్ళ సంద నాకంటే ముందు పెళ్ళైన అందరు వేస్తాంగా, నేను వేస్తే ఏమి అయింది నీకు?
ఇగో నాకు కోపం తెప్పియకు, నేను మంచిగా ఉంటే మంచిగా ఉంది, మంచిగా చెప్తున్నా, నిమ్మలంగా విను నా మాట. పోయి చీర కట్టుకొని వస్తే మంచిది. ఆ లేకుంటే చూడు నేను పూజ కాడికి రాను, ఏం రాను. దేని కిరికిరి పెడతారేంది తల్లి, నిమ్మలంగా ఉండనియ్యరు. ఇక కోపం ఇక వస్తుంది వస్తుంది కానీ ఇక దేవునికి పూజ చేస్తాడు ఈ కోపం మాటలు ఎందుకు అని అప్పుడు చేస్తలేను. పోయి చీర కట్టుకొని రాపో నువ్వు, నేను చెప్పింది నువ్వు.
ఈ ఇల్లు పాడుగాను ఒక్కడిదొక తీరుంటది దమాకులల్లా, మన్ను పోయ్యా ఏం దమాకులల్గా పడ్డాయో. ఆ ఇక అమ్మ చెప్పినట్టు వినాలి, కొడుకు చెప్పినట్టు వినాలి, ఒక్కడొక తీరు చెప్పాడు. ఇక నేను గాయిద్దాన్ని అయ్యి ఉండి అందరి మాటలు వినుకుంటా చేసుకుంటూ ఉండాలి. ఎంత చేసినా ఏం లాభం ఉంది, లాస్ట్కు తన్నే పెడతారు నన్ను. కాదురా నీ పెళ్ళాన్ని నేనేమని అంటున్నారా? ఆ అది ఎట్లా మాట్లాడుతుంది చూసినావు, గాళ్ళందరికి ఎందుకు చెప్పినవమ్మా నన్న. ఆ నీకు ఎవరికి పెట్టదరియదు చేయదరియదు అని ఎన్ని మాటలు అంటుంది. కాదురా ఆ అంగే మనం ముద్దుగుందా, పూజ కాడికి అంగేసుకోపోతే ఊరోళ్ళందరూ చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, ఆ పిల్లలు లేరు జల్లలు లేరు, ఈ చూడు ఎంత సోకులు పడుతుంది, దీనికి ఎన్ని ఎందుకు ఈ సోకులు ఆ పెండ్లయ్యి ఐదు ఆరేండ్లు అవుతుంది, ఆయన ఇట్లా సిగ్గు లేకుంటే ఎట్లొచ్చింది చూడు. ఆయన ఏడుకన్నా వేసుకోపోతే మంచిగా ఉంటదేమో కానీ ఈ పూజ కాడికి చీర కట్టుకొని మంచి పద్ధతిగా రావాలి కానీ నీ పెళ్ళం చూడరా ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతుంది. ఓ అమ్మ ఏమంటట్లేదు నాయనా, ఎంతకున్నా సరే బిడ్డ నేను అలాగా నన్ను పోయి ఉంటా నీ ఇంట్లో ఉండను, నీ పెళ్ళంతో సూటిపోటు మాటలు పడాల్సి వస్తుంది. ఆ ఏంది చెప్పు, నాకు గతి లేకనారా నీ చుట్టూ తిరగవలసి వస్తుంది, నీ పెళ్ళం అంటే మాటలు పడాల్సి వస్తుంది. చెప్పు బిడ్డ ఎట్లా చేద్దాము ఎట్లా చెప్పు.
అమ్మ గీ ఒక్కరోజు జర నిమ్మలంగా ఉండుర్రే, పూజ ఇట్లా అయినాక ఎక్కడిదక్కడ మాట్లాడదాం కానీ జర నిమ్మలంగా ఉంచుర్రే నన్ను. ఏ నా మనసు బాగాలేక పూజ పెట్టుకుంటే నన్ను మంచిగా అవుతుందేమో ఈ సంసారము, నా మనసు ఇట్లా మంచిగా అవుతుందేమో అని నేను అనుకుంటే మీరు ఒకరికి మించి ఒకరు, ఆ ఆమె కాదంటే నేను, నేను కాదంటే ఆమె అని ఓ అమ్మ ఒకరికొకరు ఎక్కువ మాట్లాడుకుంటారు కానీ తక్కువ అవుతుర్రా అని మీరు.
ఏమో బిడ్డ ఎటు కాకుంటుంది నా పరిస్థితి, ఉన్నొక్క కోడలు నన్ను మంచిగా చూసుకుంటదేమో అని నేను అనుకుంటే అది చూసినావు మాట మీద పడేసుకోకుండా మాట అంటే మాట అంటుంది. ఆ ఒక్క మాట అంటే పడుతుందారా నీ పెళ్ళం మాట మాటకి ఎట్లా తిడుతుంది చూడు. నా బాధ చల్లగుండా నా బాధ చల్లబడా.
అమ్మా నువ్వు బాధపడకు, నన్ను బాధ పెట్టకే, సప్పుదాకట ఉండు, పూజ కాడికి పోయి నిమ్మలంగా పోయి నిమ్మలంగా వద్దాం పావే.
పారా నేనేమంటున్నా వస్తా అంటున్నా కదా, ఇక మీ చుట్టాలు నీ పెళ్ళం ఓరోరికి చెప్పిందో ఇక అందరు వస్తారంట అవతలాడ కట్టోళ్ళు, ఇక అందరు కలిసి చేసుకోపోర్రి. ఇక నేను ఇట్లొచ్చి అట్లొస్తా పా పోదాంపా.
సో ఎట్లుంది లాంటి మన వీడియో వీడియో మనల్ని నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. లైక్ కొట్టినాక హైప్ అనేది వస్తుంది చూడండి కింద, అది వస్తుంది నాకు హైప్ పాయింట్స్ అనేవి వస్తాయి, అవి చాలా యూజ్ అవుతాయండి మాకు. ఇంకా వీడియో ఇంకా పది మంది యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది, అప్పుడు మన ఛానల్ ఈజీగా గ్రో కానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చిన్న లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. రోజు కొత్త కొత్త సబ్స్క్రైబర్లు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, చాలా అంటే చాలా కృతజ్ఞతలు, పేరు పేరున చాలా కృతజ్ఞతలు. ఇలానే సపోర్ట్ చేస్తారు అనుకుంటాము. మీకోసం మంచి మంచి వీడియోస్ ఇస్తానికి ట్రై చేస్తాము. రోజు టూ వీడియోస్ పెడుతున్నాం కదా, ప్రతి వీడియో కూడా పొద్దున వీడియోకి ఈవినింగ్ వీడియోకి అంటే ఆ రెండు వీడియోస్ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు. ఇలానే ముందుకు తీసుకెళ్ళండి మమ్మల్ని. ఇక చాలా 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 thanks. ఇక రేపు మార్నింగ్ మంచి వీడియోస్ అది చాలా ఎంటర్టైన్మెంట్ గా చాలా ఫన్నీగా ఉంటది. ఇక మరొక మంచి వీడియో రేపు ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తున్నాండి Sweet Ooru Basha. బై బై, అందరికి మళ్ళీ కలుద్దాం.